కోల్కతా నైట్ రైడర్స్కు గౌతమ్ గంభీర్ మెంటర్గా తప్పుకున్నాడు. కోల్కతా నైట్ రైడర్స్ అభిమానులకు ధన్యవాదాలు చెబుతూ ఈ మేరకు వీడియో సందేశం విడుదల చేశాడు. KKR మెంటర్గా తనను ఆదరించినందుకు సంతోషంగా ఉందని, టీమిండియా కోచ్గానూ ఇదే రకంగా మద్దతు ఇవ్వాలని కోరాడు. వీడియో సందేశంలో ఏముందంటే మీరు నవ్వితే నేను నవ్వుతాను, మీరు కంటతడి పెడితే నా కళ్ళు చెమర్చుతాయి, మీరు గెలిస్తే నేను గెలిచినట్లే, మీరు ఓడితే నేను ఓడినట్లే, మీ కలలే నా కలలు, మీరు ఏదైనా సాధిస్తే నేను సాధించినట్లే, మీరంటే నేను, నేనంటే మీరు, మనమంతా కోల్కతా, కేవలం మీకోసమే నేను. కానీ ఇప్పుడు మీ మనసు భావోద్వేగాలతో నిండిపోయిందని తెలుసు. నా పరిస్థితి కూడా అదే. మీరు నన్ను ఆగిపొమ్మని డిమాండ్ చేస్తున్నారు. అయినా మన మధ్య అనుబంధం చెక్కు చెదరదని మనమంతా ఇప్పటికే చరిత్ర సృష్టించాం. మనదంతా ఒక జట్టు. అయితే సరికొత్త అధ్యాయానికి నాంది పలికే సమయం ఆసన్నమైంది. ఇంతకు ముందెన్నడూ లేని విధంగా సరికొత్త చరిత్ర సృష్టించేందుకు మనం సిద్ధంగా ఉన్నాం. అయితే ఈ చరిత్ర ఈసారి ఆ పర్పుల్ కలర్ జెర్సీతో కాకుండా నీలం రంగు జెర్సీతో సృష్టించబోతున్నాం. టీమిండియా కోసం పనిచేద్దాం. ఈ ప్రయాణంలో నాకు మీ తోడు కావాలి. మీ మద్దతు ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలి. తిరంగా తిరంగా రెపరెపలాడేందుకు మీరు నాతో కలిసి అడుగేయాలి. మన దేశం కోసం మనమంతా కలిసికట్టుగా ముందుకు సాగుదాం అంటూ టీమిండియా కొత్త హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ ఉద్వేగానికి లోనయ్యాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.